నమస్కారం, మన తాండూరు న్యూస్ కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు పార్లమెంట్ ఎన్నికలలో భాగంగా సోమవారం తాండూరు పట్టణంలోని జూనియర్ కాలేజీ పోలింగ్ కేంద్రంలో ఎమ్మెల్సీ తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. అనంతరం ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. కొందరు తనపై తాండూరు వదిలి వెళ్లారని దుష్ప్రచారం చేస్తున్నారని తెలియజేశారు. భయపడి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారని అన్నారు. తాండూరు నుంచి రెండు సార్లు ఎమ్మెల్యేగా, మంత్రిగా అవకాశం ఇచ్చారని గుర్తు చేశారు. తాండూరును విడిచిపెట్టేది లేదని, తాండూరులోనే ఉంటానని స్పష్టం చేశారు. నెక్స్ట్ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేస్తానని అన్నారు. మల్కాజ్గిరి, చేవెళ్లతో పాటు రాష్ట్రంలో అత్యధిక స్థానాలను కైవసం చేసుకుంటామని వ్యక్తం చేశారు. చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థి రంజిత్ రెడ్డి గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ లో జరుగుతున్న పోలింగ్ ని సందర్శించడం జరిగింది. సేవలలో అధిక మెజారిటీతో కాంగ్రెస్ జెండా ఎగరవేయడం ఖాయమని, నేను గెలుస్తానని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు కరణం పురుషోత్తం రావు, అబ్దుల్ రాఫూఫ్, మాసూద్, కవి షుకూర్ ఖాన్, సిపిఐ నాయకులు విజయలక్ష్మి పండిత్ తదితరులు పాల్గొన్నారు.
మే పదమూడు మే పదమూడు అంటే పదమూడు రానే వచ్చింది. చాలా చాలా సంతోషం. నా చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గంలో ఇవాళ ఉదయం ఎనిమిది గంటల నుండి ప్రతి కాన్స్టిట్యున్సీ తిరుగుతున్నా. మోయినాబాద్ లో నా ఓటు హక్కును వినియోగించుకున్న తర్వాత నా సొంత గ్రామమైన మోయినాబాద్ ఇప్పుడు అక్కడికి వెళ్ళి వినియోగించుకున్న తర్వాత బయలుదేరిన ప్రతి కాన్స్టిట్యున్సీ పరిగి తిరిగిన వికారాబాద్ అయిపోయింది, ఇక్కడ తాండూరు రావడం జరిగింది. ఇంత పెద్ద సంఖ్యలో ఓటర్లు వస్తుండ్రు, వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకుంటున్నంటేనే చాలా చాలా సంతోషం. ఎందుకంటే ఎవరమైనా ఓటు అన్నది మన హక్కు కాబట్టి ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలి. అందులో చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గంలో అత్యధిక ఓటింగ్ పర్సంటేజ్ నమోదైతే చాలా చాలా సంతోషపడేదంటూ ఫస్ట్ నేను. ఎందుకంటే యావత్ భారతదేశం హర్షించాలని చెప్పి నేను కూడా కోరిన. దాంతో పాటు ఇక ప్రతి ఊర్లలో ప్రతి గ్రామాలలో కూడా రెండు రెండు విధాలు ఉంటుంది. ఎప్పుడైతే ఓటింగ్ పర్సంటేజ్ పెరుగుతుందో అది ఏంటంటే వాళ్ళ సంతోషం. ప్రజలు అంత ఈజీగా స్వచ్ఛందంగా వస్తుందంటే వాళ్ళ సంతోషం అది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు కూడా చాలా క్లియర్ చెప్పారు మన ముఖ్యమంత్రి వారిలో, నా పనితీరుకి కొలమానం రెఫరెండం అని అనుకోండి అన్నారు. సో ఇచ్చిన గ్యారెంటీలు అమలవుతున్నాయి. రాబోయే రోజుల్లో రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మేనిఫెస్టో కూడా తప్పకుండా అమలవుతుందన్న బలంగా నమ్మి ప్రజలు వస్తున్నారు. ఎందుకంటే నేషనల్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే మేనిఫెస్టో రిలీజ్ చేసినారో దాంట్లో అన్ని వర్గాలకు న్యాయం చేస్తామని చెప్పి పిల్లలకు, మహిళలకు, తర్వాత హిస్సేదార్ న్యాయం చెప్పి అన్ని సామాజిక వర్గాలతో పాటు వ్యవసాయదారులకు, శ్రామికులకు కూడా న్యాయం చేస్తామని చాలా చాలా సంతోషం అనిపిస్తుంది. ఇంత పెద్ద ఎత్తున ప్రజలు వస్తారు, చాలా చాలా సంతోషం. ఇవన్నీ చూస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నేను గెలుస్తున్నా. ఓటింగ్ పర్సెంటేజ్ పెరిగితే బెటర్ అనుకున్నాను, పెరిగింది ఇక్కడ. చాలా చాలా సంతోషం. హండ్రెడ్ పర్సెంట్ పెరుగుతున్నా, హస్తం గుర్తు గెలుస్తుంది కాబట్టి మనం మనకు కావాల్సిన నిధులు కూడా తెచ్చుకునే అంత సంతోషంగా ఉంటుంది మనం.
ఎంత మెజారిటీ Expectation చేస్తున్నారు?
Thank you. నేను ఎప్పుడు మెజారిటీ అపోనెంట్ కి డిపాజిట్ రాదు అనే రకం కాదు. నేను నాకు కావాల్సింది అపోజిషన్ కూడా ఉండాలి, పోటీ ఉండాలి, నేను గెలవడం నాకు ఇంపార్టెంట్. ఓటర్లు డిసైడ్ చేస్తారు ఎంత ఎంత పర్సంటేజ్ ఎంత పర్సంటేజ్ పెంచాలో, ఎంత ఎన్ని ఓట్లు ఎక్కువ ఇయ్యాలని. చాలా చాలా
బీజేపీ బీఆర్ఎస్ లో ఎవరు పోటీ అనుకుంటున్నారు?
నేను ఎప్పుడు బీజేపీ అన్నానమ్మా. విశ్వేశ్వరరెడ్డి లాగా నేను రంజిత్ రెడ్డి కాదు. విశ్వేశ్వరరెడ్డి ఏమంటాడు ఎప్పుడు? విశ్వేశ్వరరెడ్డి అంటాడు మూడు లక్షల మెజార్టీతో గెలుస్తున్నా, రంజిత్ రెడ్డి డిపాజిట్ రాదు అంటాడు. ప్రొద్దున లేస్తే రంజిత్ రెడ్డి పేరు జపం చేస్తుంటాడు. ఎందుకంటే అటు ఓటమి భయం, రంజిత్ రెడ్డి అంటే భయం. రంజిత్ రెడ్డి పనితీరు అందరు ఇష్టపడుతున్నారు, రంజిత్ రెడ్డి అందరికి అందుబాటులో ఇష్టపడుతున్నారు అని చెప్పి ఆయనే చెప్తాడు. ఇంకోసారి గెలిపియండి నన్ను, గెలిపిస్తే రంజిత్ రెడ్డి లాగా పనిచేస్తా అని చెప్తాడు. రంజిత్ రెడ్డికి డిపాజిట్ రాదు.
ఓటర్లకు ఏం విజ్ఞప్తి చేయాలనుకుంటున్నారు?
మీ పార్టీలో నుండి మీకు వ్యతిరేకంగా ఓటేయమని ఆదేశించినట్టు ఇక్కడ వార్తలు వినిపిస్తున్నాయి ఓ నేత మీ పార్టీలో.
రకరకాలుగా మాట్లాడతారమ్మా. కొందరు ఏమంటారు బీజేపీ వాళ్ళు కాంగ్రెస్కి వేస్తారంటారు, కొందరు బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్కి వేస్తున్నారు అన్నట్టు, కొందరు బీజేపీకి వేస్తారంటారు. మాటలు ఏముందమ్మా, ఎన్నైనా మాట్లాడుకోవచ్చు. ఫైనల్ గా ఓటర్ తీర్పు ఇంపార్టెంట్. ఇవాళ నాయకులు చెప్పంగానే ఇన్ఫ్లుయెన్స్ అవుతారు. వాళ్ళు ఇంకో పార్టీకి వేయాలంటే వాళ్ళు ఒక పార్టీకి ఉంటే ఏ కార్యకర్తనో ఏ ఓటర్ అయితే ఇన్ఫ్లుయెన్స్ అయ్యే కార్య ఓటర్ ఉన్నాడు అనుకోండి, ఆయన ఆయన ఇష్టం కదా, స్వచ్ఛందంగా కూడా ఆయన ఇష్టం కూడా పూర్వకంగా కూడా వేస్తారు. కానీ చెప్పంగానే మారుతానని అయితే నేను అనుకోను.
ఓటర్లకు ఏం విజ్ఞప్తి చేయాలని?
అందరు చేతులు జోడించి ఎందుకు రిక్వెస్ట్ చేస్తున్న విజ్ఞప్తి ఏంటంటే, ఫస్ట్ ఓటింగ్ పర్సంటేజ్ పెరగాలి. తర్వాత నేను గత ఐదు సంవత్సరాలు నాది నేను చేసిన పనితీరే కొలమానం కావాలి. పార్టీ మేనిఫెస్టో నచ్చింది, రేవంత్ రెడ్డి గారి ఆరు గ్యారెంటీలు నచ్చినాయి కాబట్టి నా పనితీరు కూడా ఒక కొలమానం కావాలి అని చెప్పి నాకు ఆ పనితీరు కొలమానంతో చూసి నన్ను ఆశీర్వదించాలి, హస్తం గుర్తు ఓటేయాలి, రంజిత్ రెడ్డిని పార్లమెంట్కి పంపాలని మీ అందరికీ చేతులు జోడించి విజ్ఞప్తి.
చివరిగా చెప్పండి, చేవెళ్ల గడ్డ
విజయావకాశాలు ఎక్కడ పోయినా కూడా, ఏ గ్రామాల్లో పోయినా, ఏ వాడలో పోయినా, ఎక్కడ పోయినా కూడా మెజార్టీ తోటి ప్రజలు, యువకులు, మహిళలు వస్తున్నారు. దాన్ని బట్టి రెండు ఎంపీ సీట్లు కూడా ఇక్కడ మన మన ఎంపీతో పాటు మల్కాజిగిరి ఎంపీతో పాటు అన్ని మెజార్టీ కూడా గెలవబోతున్నారు. చూసుకోమని అలా సంగతి ఉంటుంది. రేపు ముందు ముందు ముసుల పండుగ తెలియక తెలిసి మాట్లాడుతున్నారు, భయపడి మాట్లాడుతున్నారు. తాండూరు ప్రజలకి అందుబాటులో ఉంటా, తాండూరులోనే ఉంటా, తాండూరులో అభివృద్ధి కార్యక్రమం చేస్తా, తాండూరులోనే వార వారం రోజు రోజు అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొంటా.
మల్కాజ్గిరిలో విజయ మీ విజయ అవకాశాలు ఎలా ఉన్నాయి?
మొత్తం కూడా పద్నాలుగు సీట్లు గెలవబోతుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి చేస్తున్న కార్యక్రమాలు, ముఖ్యమంత్రి గారు చేస్తున్న తక్కువ టైంలో బస్సు మహిళలకు ఇచ్చే కార్యక్రమం కానీ, అదేవిధంగా ఇలా గ్యాస్ ఇచ్చే కార్యక్రమం కానీ, ఇలా కరెంటు ఫ్రీ కరెంట్ ఇచ్చే కార్యక్రమం కానీ, ఇవన్నీ చూసి పెద్ద మేడతో గెలవబోతున్నారు. ఎలాంటి అనుమానం లేదు. ఇక్కడ మల్కాజిగిరిలో మెజారిటీ తోటి ఎంపీ సీట్లు గెలుస్తున్నారు. రాష్ట్రంలో అన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలవడం జరుగుతున్నది.
చేవెళ్ళ పార్లమెంటు కూడా కాంగ్రెస్ అభ్యర్థి గెలవడం జరుగుతుంది. మల్కాజిగిరిలో కూడా సునీతా మహేందర్ రెడ్డి గారు కూడా పెద్ద మేరతోటి గెలవబోతున్నారు. తెలంగాణలో పెద్ద మేరతోటి ఎంపీ సీట్లో గెలిచి మరి ముందు ముందు కూడా తక్కువ టైంలో ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చాలా పెద్ద ఎత్తున తక్కువ టైంలో జరిగినాయి. ఇవన్నీ కూడా చూసి మెజార్టీతోటి కూడా అన్ని జిల్లాలో కూడా ఎంపీలను గెలిపడానికి ముందుకు వస్తున్నారు. తప్పకుండా గెలుస్తారు. ఏమో చెప్తే అడుగు.
ఇది ఇది తాండూరు నుంచి వికారాబాద్ జిల్లా, రంగారెడ్డి జిల్లా నుంచి సంబంధం లేదు, మల్కాజ్గిరి పంపించినాము.
మల్కాజిగిరి నుంచి చక్కగా తాండూరుకు వచ్చిన తాండూరులోనే ఉంటా, తాండూరులోనే గ్రామ గ్రామం తిరుగుతాము, తాండూరులోనే అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా, తాండూరులోనే పెద్ద ఎత్తున.
అన్నా జర చెయ్యి చెయ్యి.
ఎందుకంటే తాండూరు ప్రజలతోటి నేను ఎమ్మెల్యే అయినా నైంటీ ఫోర్ నుంచి నాలుగు సార్లు, రెండు సార్లు ఎమ్మెల్సీ అయినా, రెండు సార్లు మంత్రి అయినా తాండూరు ప్రజలు ఎప్పుడు మర్వము. తాండూరు ప్రజలు ఏదైతే వాళ్ళ ఆశీర్వాదంతో ఇది దాకా వచ్చినా కాబట్టి తాండూరులోనే ఉంటా, తాండూరులోనే గ్రామ గ్రామం తిరుగుతా, తాండూరులోనే ఎమ్మెల్సీ ఫండ్స్ కానీ ఏ ప్రభుత్వం వచ్చే ఫండ్స్ అని కూడా చేసి తాండూరు వెనుకబడినతనాన్ని నా వంతు అన్ని రంగాలు కూడా ముందు తీసుకుపోతా. నేనే తాండూరును అభివృద్ధి చేసిన. ఇలా బ్రిడ్జిలు కానీ ఇలా రోడ్లు కానీ ఎవరు చెప్పినా చెప్పకున్నా ప్రజలందరూ కూడా తెలుసు. పెద్ద పెద్ద అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం. మొన్న కూడా ఏదైతే ఎమ్మెల్సీగా ఉండడం వల్ల మరి నిలబడలేకపోయినాం. తప్పకుండా తాండూరులోనే ఉంటాము, తాండూరులోనే కాంటాక్ట్ చేస్తాం. నెక్స్ట్.